అరే భగవంతుడే ఉన్నాడు, మనం లేము. అన్ని కాలాలు ఏ కాలంలోనే మనం లేము, అన్ని కాలాల్లోనే ఆయన ఉన్నాడు. అది తెలియకపోవటంలో మనకు అహంకారం వస్తుంది. అంటే ఈశ్వరుడి పట్ల మనకు సజీవమైన విశ్వాసం ఉంటే, మన మనస్సును తీసుకెళ్ళి ఆయన పాదాల మీద పెడితే, ఈశ్వరుడి పాదాల మీద మన మనస్సును కనుక పెడితే పెడితే మనకి వ్యక్తిభావం నశిస్తుంది. మనకి వ్యక్తిభావం నశిస్తుంది. వ్యక్తిభావన నశిస్తే దేహం కేంద్రంగా పెట్టుకుని నీకు తలంపులు రావు, నిన్ను బంధించే తలంపులు రావు. ఏదైతే నేను నేను అంటున్నామో, ఈ దేహానికి పరిమితమైన నేను ఏదైతే నేను అనేటప్పటికి ఏ దేహం అయితే స్ఫురిస్తుందో, ఏ అహంభావన అయితే స్ఫురిస్తుందో, ఏ బుద్ధి అయితే స్ఫురిస్తుందో, నేను అనేటప్పటికి మనకు దేహభావనే కదా ఉంటా. ఈ నేనుని తీసుకెళ్లి భగవంతుడి పాదాల యందు సమర్పిస్తే నువ్వు త్రిగుణాల్లోంచి బయటపడతావు, వ్యక్తి భావంలోంచి బయటపడతావు. ఈ గుణాలే నీకు వ్యక్తి భావన కలగజేస్తున్నాయి. వ్యక్తి భావనలోంచి బయటపడతావు, సెపరేట్నెస్ సెపరేట్నెస్లోంచి బయటపడతావు.